Nandyal శ్రీశైలంలో ప్రభుత్వం మహిళలకు అందిస్తున్నటువంటి స్త్రీశక్తి పథకంపై ఆర్టీసీ బస్టాండును సందర్శించిన రాయలసీమ జోనల్ చైర్మన్ పూల నాగరాజు ఆర్ఎం డిఎంలతోటి బస్టాండ్ ప్రాంగణం పరిశీలించి ఉచిత బస్సు ప్రయాణంపై మహిళలను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీకేమైనా బస్సుల్లో ఇబ్బంది కలిగిస్తున్నారా, సదుపాయాలు ఎలా ఉన్నాయి అంటూ మహిళల దగ్గరకు వెళ్లి ఆప్యాయంగా పలకరించారు. అనంతరం చైర్మన్కు ఆర్టీసీలోని పలు సమస్యలపై వినతి పత్రాలు టీడీపీ నాయకులు అందజేశారు. ఉచిత బస్సుల్లో ప్రయాణిస్తున్న మహిళలతో ముఖాముఖిగా సంభాషించి స్త్రీ శక్తి పథకంపై అభిప్రాయాలు తీసుకున్న చైర్మన్ ఉచిత బస్సు పథకంపై మహిళలు చాలా సంతృప్తికరంగా ఉన్నారని సీఎం చంద్రబాబు చల్లగా ఉండాలని దీవించారు. సీఎం చంద్రబాబు హయాంలో మహిళలకు ఉచిత బస్సు పథకం పెట్టడం చాలా సంతోషంగా, ప్రభుత్వం చేపట్టిన సూపర్ సిక్స్లో మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రత్యేకంగా ఏర్పడటం అభినందనీయమని, అదేవిధంగా ఆర్టీసీ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి సీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కార మార్గం చేస్తారని, అదేవిధంగా శ్రీశైలానికి ఖచ్చితంగా డిపో ఏర్పాటు చేసి మరికొన్ని సర్వీసులు కొత్త సర్వీసులు పెంచేందుకు కృషి చేస్తామని రాయలసీమ జోనల్ చైర్మన్ పూల నాగరాజు తెలిపారు.
ఉన్నిలే ఫ్రీ బస్సా నీకు?
ఫ్రీ బస్సే కాదు చెప్పు బాబా సార్.
ఎట్లా డబ్బులు ఇస్తున్నావా టికెట్కి? లేదా? మళ్ళీ బస్సులో మీకు ఏమనిపిస్తుంది? సౌకర్యము బాగుందా? మా వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు బాగా చూసుకుంటున్నారా? బాగా మాట్లాడిస్తారా? సంతోషమమ్మా అందరికీ. రైట్. ఎట్లా ఉంది ఫ్రీ బస్ వచ్చింది? ఏ దేశం నీది? చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశారా?
కారంచేడా?
బాపట్ల జిల్లా.
ఆయన బాగుండాలని మొక్కావా దేవుణ్ణి?
దగ్గుపాటి వెంకటేశ్వరరావు ఊరు సార్.
ఆ, ఏలూరు ఏలూరు గారు మనుషులు.
సరే, అందరు మా వాళ్ళు బాగా చూసుకుంటున్నారా బస్సులో? ఆర్టీసీ వాళ్ళందరూ ఏమి ఇబ్బంది ఏమన్నా? ఇప్పుడు దీన్ని
వాళ్ళ వాళ్ళ సర్వీస్.
డబ్బులు వస్తాయి మీకు, ఉపాధి కలుగుతుంది. ఎక్కువ కొత్త అయిందండి డిఎం గారు.
ఎన్ని ఉన్నాయి మన ఈ కొంచెం
అవి ఆడి వరకు ఉంది సార్. ఆ లాస్ట్ ఆ గోడ వరకు అది. ఆ పోల్స్ వరకు ఇది ఇది రాళ్ళు ఉన్నాయి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి శ్రీశైలం మల్లికార్జునను దర్శించుకోవడం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్త్రీశక్తి పథకాన్ని ప్రవేశపెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీశైలం రావడం జరిగింది. ఇక్కడ ప్రయాణికుల సదుపాయాలు, మరి బస్టాండ్ పరిస్థితులు, బస్సెస్ ఒక ఎలా ఉన్నాయి సర్వీసెస్, ప్రయాణికుల దగ్గర కూడా ఇంటాక్ట్ అవ్వడం అయింది. వాళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు చాలా సంతోషమైంది. మా ముఖ్యమంత్రి చల్లగా ఉండాల, ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకా పది కాలాలు ఉండాలని ఆ మహిళలు చెప్పినప్పుడు చాలా సంతోషమైంది. అత్యంత ఇష్టమైన స్కీము మహిళలకి ఫ్రీ బస్ స్త్రీశక్తి అని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే పేదవాళ్ళకు ధనికులకు తేడా లేకుండా అందరికీ సమానమైన స్కీమ్ ఏదైనా ఉందంటే స్త్రీశక్తి స్కీమ్ అని అందరూ కూడా సంతోషపడుతున్నారు. చాలామంది చూడలేని ప్రదేశానికి ఒక ఆవిడైతే, సార్ నేను శ్రీశైలం చూడలేదు, నాకు అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది, ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత నేను ప్రకా ఎక్కడ గుంటూరు అవతల నుంచి వచ్చాను, చాలా నాకు సంతోషమైంది, ఆ దేవుని చూసినాను. అలాగే మా చంద్రబాబు కూడా చల్లగా ఉండాలని ఆమె చెప్పినప్పుడు నిజంగా ఈ స్కీమ్ యొక్క ఔన్నత్యం, ఈ స్కీమ్ యొక్క గొప్పతనం ఏమనేది అర్థమవుతుంది. అలాగే ఇక్కడ స్థానికులు కొంతమంది ఇక్కడ ఆర్టీసీ డిపో పెట్టాలని ఒక వినతి ఇచ్చారు. స్థానికంగా కొన్ని సర్వీసులు కావాలని కూడా చెప్పడం జరిగింది ప్రముఖులు కొంతమంది. గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడ డిపో ఏర్పాటుకు కూడా మేము కృషి చేస్తాం. అలాగే కొన్ని సర్వీసులు చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, మరి విజయవాడ కానీ, మరి కొన్ని ఏసీ బస్సులు పెట్టమని వినతి కూడా ఇచ్చారు. వాటిని కూడా త్వరలోనే పరిష్కరించేదానికి కృషి చేస్తాను. ముఖ్యంగా పల్లె సర్వీసులు ఈ శ్రీశైలం చుట్టుపక్కల తిరగడానికి ఒక రెండు మూడు నాలుగు గ్రామాల వాళ్ళు కూడా అడిగడం జరిగింది. వాటిని కూడా మరి ఇప్పుడే డిఎం గారికి ఏది సాధ్యమవుతుందో ఆ సర్వీసులన్నీ పునరుద్ధరించమని ఆదేశిస్తున్నాను. ముఖ్యంగా ఆర్టీసీ చుట్టూ ఉండే పరిస్థితులన్నీ గమనించాను. ఇవన్నీ కూడా మరి నేను బోర్డులోను, మరి ఎండి గారితోనూ, మా ఈడీ గారితోనూ, మరి అందరితో మాట్లాడి ఏది ఈ బస్ స్టాండ్కి బాగుండాలనే ఆలోచన వస్తుందో అవన్నీ కూడా చేయడానికి నేను ముందుంటానని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.